అంబేద్కర్ విగ్రహం తాకే అర్హత జగన్కు లేదంటూ టీడీపీ నాయకులు చేసిన విమర్శలను తిప్పికొట్టిన దళిత నాయకులు. బాపులపాడు వైసీపీ పార్టీ కార్యాలయంలో దళిత నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. మీడియా సమావేశంలో టీడీపీ నాయకులపై తీవ్రంగా మండిపడ్డారు. గన్నవరం టీడీపీ ఇన్ఛార్జ్ యార్లగడ్డ వెంకట్రావుపై దళిత సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేశారు. అంబేద్కర్ విగ్రహాన్ని తాకే అర్హత జగన్కు లేదంటూ యార్లగడ్డ వెంకట్రావు మీడియా ప్రకటన చేయగా దానిపైన దళిత సంఘాలు మండిపడ్డారు. ఈ సందర్భంగా బాపులపాడు మండల వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో వైసీపీ మండల అధ్యక్షుడు నక్కా గాంధీ అధ్యక్షతన మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గతంలో వైసీపీలో ఉన్న యార్లగడ్డ వెంకట్రావు దళితులపై కేసులు పెట్టినప్పుడు అమెరికా పారిపోయారని ఎద్దేవా చేశారు. అలాంటి వ్యక్తి నేడు టీడీపీ కండువా కప్పుకొని దళితులపై ప్రేమ ఉన్నట్లు మాట్లాడటం హాస్యాస్పదంగా ఉందని అన్నారు. దళితులపై ప్రేమ ఉన్నట్లు నటిస్తున్నారని, ఇలాంటి వారిని దళిత నాయకులు నమ్మవద్దంటూ మండిపడ్డారు. మరోసారి ఇదే విధంగా మాట్లాడితే దళితవాడలో తిరగకుండా యార్లగడ్డ వెంకట్రావును అడ్డుకుంటామని ఘాటైన వ్యాఖ్యలతో ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో బాపులపాడు మండల వైసీపీ అధ్యక్షుడు నక్కా గాంధీ, జడ్పీటీసీ కొమరవల్లి గంగాభవాని, బాపులపాడు పిఎసిఎస్ అధ్యక్షుడు దయాల విజయనాయుడు, బాపులపాడు మండల ఎస్సీ సెల్ అధ్యక్షుడు బడుగు శేఖర్, కృష్ణా జిల్లా వైసీపీ క్రిస్టియన్ మైనార్టీ సెల్ ప్రధాన కార్యదర్శి కొమరవల్లి కిరణమూర్తి, పండు నాగార్జున, లాయర్ ఉషా జయప్రసాద్, కొడాలి ప్రభాకర్ రావు, రంగనగూడెం గ్రామ వైసీపీ అధ్యక్షుడు తలారి ఈశ్వర్రావు తదితరులు పాల్గొన్నారు.
యార్లగడ్డ వెంకట్రావు గారు అని ఆయన గన్నవరం ఇన్ఛార్జ్ గారు, తెలుగుదేశం ఇన్ఛార్జ్ గారు, మా జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ అధ్యక్షుల వారిని తాను ఇష్టం వచ్చిన భాషలో అతను రాని విషయాలు కూడా మాట్లాడి ఆయన్ని ఎద్దేవా చేయటం హాస్యాస్పదంగా ఉంది. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బొమ్మను, స్తూపాన్ని విజయవాడలో పెద్ద విజయవాడ నడిబొడ్డులో ఆవిష్కరించడం చాలా మా ఎస్సీలందరికీ గర్వకారణం. అదేవిధంగా వెంకట్రావు గారు నిన్నటి వరకు వైఎస్ఆర్సీపీలోనే కొనసాగి ఆయన ఆవేశపూరితమైనటువంటి ఆలోచనలతో చివరిలో శాసనసభ్యుల వారికి వ్యతిరేకంగా తెలుగుదేశం పార్టీలో చేరి అతను ఏం తెలియని పరిస్థితుల్లో బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని ఎగతాళి చేస్తూ రాజారెడ్డి అనే ఆయన ఒక పెద్ద నాయకుడు, ఒక పెద్ద రాజకీయవేత్త, ఆయన్ని విమర్శించే హక్కు కూడా లేదు. అలాంటి ఆయన బిఆర్ అంబేద్కర్ని విమర్శించి అతను ఆ రాజ్యాంగాన్ని కించపరిచే విధంగా మాట్లాడటం అతను చదువుకున్న విధానాన్ని బట్టి నేను అర్థం చేసుకుంటున్నాను. నిన్నటి వరకు ఆయన వ్యాపారాలు చేసుకుంటూ ఇంగ్లాండ్లో, అమెరికాలో అక్కడక్కడ ఉండి ఈ దేశానికి వచ్చి ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ఆయన సీట్ ఇస్తే అక్కడ నుంచొని పోటీ చేసి ఓడిపోయి తట్టుకోలేని పరిస్థితుల్లో తెలుగుదేశం వారితో ఏకీభవించి ఎంతో కాలంగా ఆయన ఆ పార్టీలో చేరటం, అది ఆ పార్టీ నాయకులు తిట్టుకోమనండి, మా పార్టీ నాయకులు తిట్టుకుంటే కార్యకర్తలందరూ ఎస్సీలందరూ సరైన సమాధానం చెప్పి ఆయన్ని ఎక్కడ పంపాలో అక్కడ పంపుతాం, 3 నెలల్లో మా వంతు చూస్తామంటున్నాడు. విధంగా దళితులందరూ ఏకంగా ఉండి వైసీపీ పార్టీని నియోజకవర్గంలో గెలిపిస్తాం. కులాహంకారంతో వెంకట్రావు గారు మా ఎస్సీల మీద దాడులు చేయటం కానీ వ్యతిరేక చర్యలు చేయటం కానీ ఉంటే మేమందరం ఊరుకోము. ఏ రకమైన చర్య తీసుకోవాలో ఆ రకమైన చర్య తీసుకుని రేపు రాబోయే ఎలక్షన్లో ఆయనకి చక్కని గుణపాఠం చెప్తాం. అదే వెంకట్రావు గారు చాలా ఆలోచించుకోవాలి. 4 సంవత్సరాల పాటు ఇదే వైసీపీ కుర్రాలతో స్నేహం చేసి ఒక్కరోజు తెలుగుదేశంలోకి వెళ్ళి ఆ పార్టీని అభివృద్ధి చేసుకోవాలి కానీ ఇలాంటి దుర్మార్గ చర్యలకు పాల్గొనకుండా ఉండాలని కోరుకుంటున్నాను.
మరి ప్రపంచ దేశంలోనే ఎత్తైన విగ్రహాన్ని మన విజయవాడలో ఏర్పాటు చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారికే దక్కింది. మరి దేశ నలుమూలల నుంచి కూడా మరి మహనీయుడి విగ్రహ ఆవిష్కరణ కోసం ఆనంద ఉత్సవాలతో వాడవాడల ఈరోజు మరి నిన్న చూస్తే విజయవాడ మహానగరం అంతా కూడా ఒక చైతన్యమైన వాడలాగా తయారైంది. అటువంటి మహనీయుడి విగ్రహాన్ని కూడా మరి కళ్ళుండి చూడలేము అనే విధంగా ఈరోజు టీడీపీ నాయకులు ఎవరైనా సరే మరి వెంకట్రావు గారు, యార్లగడ్డ వెంకట్రావు గారు నిన్న మరి ఆశాసందంగా అంటే నవ్వులాటలాగా మాట్లాడటం, అటువంటి మహనీయుడిని కించపరిచేలాగా మాట్లాడటం మరి చాలా దారుణమైన విషయం అని నేను ఖండిస్తున్నాను. ఎందుకనంటే జగన్మోహన్ రెడ్డి గారికి అంబేద్కర్ గారి విగ్రహాన్ని తాకే అర్హత లేదని అనటం మరి చాలా దారుణమైన మాట. మరి ఈరోజు నేను అడుగుతున్నాను, మరి గతంలో చంద్రబాబు నాయుడు గారు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి ఏ విధంగా మరి సేవ చేశారనేది మీరు ఒకసారి ఆలోచన చేసుకోవాలి. మరి ఎస్సీల మీద ఏ విధంగా దాడి చేశారు అప్పుడు మరి మీరు ఎందుకు మాట్లాడలేదని మేము అడుగుతున్నాము. ఎస్సీలుగా పుట్టకూడదు, శుభ్రంగా ఉండరు, ఎస్సీలుగా ఎవరైనా పుడతారా, ఎస్సీలకు చదువు లేదని హేళన చేసే విధంగానే ఉన్నారు. అటువంటి వాళ్ళందరూ మీరు పెట్టుకుని ఈ రోజు మహనీయుడు అంబేద్కర్ గారి ఆశయాలకు అనుగుణంగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన అందిస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారి విగ్రహం తాకే అర్హత లేదనటం చాలా దారుణమైన విషయం. విజయవాడలో అటు దుర్గమ్మ అమ్మవారు ఏ విధంగా ఉన్నారో కొండ మీద, అదేవిధంగా మరి కొండ కింద అంబేద్కర్ గారు ఉన్నారు, మన భారత రాజ్యాంగ నిర్మాత అని చెప్పుకునే విధంగా కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. ఈరోజు ఎస్సీ, బీసీ, మైనార్టీ బిడ్డలు ఉన్నతమైన చదువులు చదువుకుంటున్నారు. మరి చంద్రబాబు నాయుడు గారు విద్య చదువుకోవడానికి నాయుడు గారు చెప్పినప్పుడు విద్యను కూడా దూరం చేశాడు పేదవారికి, కనీసం వైద్యాన్ని కూడా దూరం చేసిన ఘనత చంద్రబాబు నాయుడు హీనుడు. ఎస్సీ నిధులు మరి బీసీ నిధులను దుర్వినియోగం చేశారని మీరు మాట్లాడుతున్నారు. గతంలో ఎంతమంది ఎస్సీలకి చంద్రబాబు నాయుడు లోన్లు ఇచ్చాడో మరి మీరు చెప్పాలా? ఎస్సీ లోన్లు ఎంతమందికి ఉపాధి కల్పించారో ఎస్సీ పిల్లలకి మీరు చెప్పాలా? మరి ఈ రోజు ప్రతి ఎస్సీ, బీసీ, మైనార్టీ అక్క చెల్లెములందరికీ కూడా అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమ పాలన అందిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. కనిపించటం లేదా? ఈ రోజు ఎంతమంది ఎస్సీలని ఈ రోజు అగ్రస్థానంలో కూర్చోబెట్టిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి చేసి చూపించారు. మరి మీకు కనిపించటం లేదా? అంబేద్కర్ గారి విగ్రహాన్ని పెట్టాలన్నా, పేరు తలవాలన్నా, ఆయన్ని తాకాలన్నా ఒక జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. కాబట్టి మీకు ఎప్పటికీ కూడా అంబేద్కర్ గారి మాటలు పేరు తలిచే అర్హత కూడా మీకు కానీ, మీ పార్టీ నాయకులకు కానీ, చంద్రబాబు నాయుడుకి కానీ ఖచ్చితంగా లేదు, ఉండదు, ఉండకూడదు కూడా. మరి రాబోయే 3 నెలల్లో కూడా చూసుకుందామన్నారు. ఖచ్చితంగా ఈ మీరు ఎవరినైతే హేళనగా మాట్లాడుతున్నారో ఎస్సీ, బీసీ, మైనార్టీ వర్గాల్ని, వాళ్ళే రాబోయే రోజుల్లో మీకు ఖచ్చితమైన గుణపాఠాన్ని చెప్పి మరలా కూడా మరి రాజ్యాధికారాన్ని జగన్మోహన్ రెడ్డి గారికి పట్టం కట్టే విధంగా ఎస్సీ, బీసీ, మైనార్టీ, బడుగు బలహీన వర్గాలందరూ కూడా పట్టం కట్టే దిశగా ప్రయాణం చేస్తారు. కాబట్టి మీరు ఇకనైనా తెలుసుకుని మసులుకుని మాట్లాడితే బాగుంటుందని నేను హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ రాష్ట్రంలోనే పెద్ద విగ్రహాన్ని పెట్టి మరి మాకు ఒక దేవుడిగా ఉన్న మా జగన్మోహన్ రెడ్డి గారిని మరి ఈ రోజు నాడు మా గన్నవరం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ నాయకులు వెంకట్రావు గారు మరి తాకటానికి కూడా లేదన్నారు అని మాట్లాడుతున్నారు. ఒకనాడు నాడు నువ్వు ఈ నియోజకవర్గం రావడానికి జగన్మోహన్ రెడ్డి గారు నీకు బీఫామ్ ఇస్తే ఇక్కడ పోటీ చేసావు, అది మర్చిపోయావు నువ్వు. మర్చిపోయి ఈ రోజు నాడు నువ్వు పిచ్చి పేలాపలా మాట్లాడుతున్నావు. నువ్వు మాట్లాడతా అసలు నువ్వు 2019లో నీ క్యారెక్టర్ ఏంటో, నువ్వేంటో, నీ విధానం ఏంటో, నువ్వు ఒక కులగజ్జివి, కులగజ్జి మాటలు మాట్లాడతావు. నువ్వు ఎప్పుడు వచ్చినా కానీ ఈ నియోజకవర్గంలో నీ విధానం ఏంటో, నీ పద్ధతి ఏంటో, నువ్వు ఏ ఎస్సీని పట్టించుకున్నావు? నీ వెనకమాల మేము ఎంతో కష్టపడి తిరిగినందుకు మేము ఎన్ని కేసులు పెట్టినా కానీ నువ్వు ఎవరిని పట్టించుకున్నావు? నువ్వు ఎవరైనా లాయర్లు పెట్టావా? మా కేసులు కొట్టేపించావా? నువ్వు వెళ్ళిపోయావు. రావటం కానీ మళ్ళీ ఎలక్షన్ అవటం కానీ చైర్మన్ పోస్ట్ రావటం కానీ వెళ్ళిపోయావు. నువ్వు ఎవరిని పట్టించుకున్నావు? ఏ ఎస్సీ బిడ్డను పట్టించుకున్నావు నువ్వు? మేము ఎంతో కష్టపడి నీ వెనకమాల రేతులు పగల తిరిగినందుకు నువ్వు ఎంత మాకు ఏం చేసి వెళ్ళావు నువ్వు? ఈ రోజు నాడు పార్టీ మారి నువ్వు పిచ్చి పేలాపలు మారుతున్నావు. జాగ్రత్త వెంకట్రావు గారు, మీరు గన్నవరం నియోజకవర్గంలో మీరు తెలుగుదేశంలో పార్టీకి వెళ్తాంగానే మా ఎస్సీ బిడ్డల మీదకి వచ్చి నువ్వు అక్రమంగా కొట్టి కేసులు పెట్టించి నువ్వు ఇచ్చేసావు. కానీ మేము ఊరుకుతూ ఉన్నాం, ఎందుకంటే పోనే సహజంగా జరిగితే అని ఊరుకున్నాం. ఈ రోజు నాడు మళ్ళీ మాట్లాడుతున్నావు. ఇంకొకసారి కానీ ఇలాంటి రిపీట్ అయినాయి అనుకో, నియోజకవర్గంలో ఏ ఎస్సీ కాలనీలో కానీ నువ్వు తిరగడానికి మట్టుకి సహించేది కూడా ఊరుకొని చెప్తున్నావు.
75 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఒక భారత రాజ్యాంగ నిర్మాతకి కావాల్సిన గౌరవాన్ని మా రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇచ్చినట్టుగా ఏ ప్రధాని కానీ, ఏ ముఖ్యమంత్రి కానీ, ఏ రాష్ట్రంలో కానీ ఎక్కడా చేయని విధంగా నిన్న జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. దాన్ని సహించుకోలేని కొంతమంది అగ్రవర్ణాలకు చెందిన నాయకులు, పచ్చ మీడియాకు సంబంధించిన వారు, వీరందరూ కలిసి అంబేద్కర్ను అవమానిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారిని తాకే అంబేద్కర్ని తాకే అర్హత జగన్మోహన్ గారికి లేదని చెప్తున్నారు. అసలు మీకుందా? మీరు నిన్నటిదాకా ఎక్కడున్నారు? ఎవరైనా చేయగలిగారా? స్వరాజ్య మైదానాన్ని అమ్మేసుకోవాలని చూసిన చంద్రబాబు నాయుడు ఎక్కడ? అదే స్వరాజ్య మైదానాన్ని అంబేద్కర్ స్మృతివనంగా తీర్చిదిద్దిన జగన్మోహన్ రెడ్డి ఎక్కడ? మీరు దానికి సరిపోతారు అసలు అనడానికి? వాళ్ళు నిన్నటిదాకా నువ్వు ఎక్కడున్నావు? 4.5 సంవత్సరాల కిందట వరకు కూడా నువ్వు ఇక్కడే ఉండి చంద్రబాబు నాయుడు తిట్టిపోసి ఇవాళ ఆయన ఇసిరే ఎంగిలి విధుల కోసం అక్కడికి వెళ్ళి ఇవాళ జగన్మోహన్ రెడ్డిని తిట్టే అర్హత నీకెక్కడి నుంచి వచ్చింది? అసలు ఎస్సీ ఎస్టీ బీసీలకి నువ్వు ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు కానీ తర్వాతగా ఉన్నప్పుడు కానీ నువ్వేమైనా చేయగలిగావా? ఏం చేయగలిగావు నువ్వు? ఎప్పుడు చేయగలిగావు నువ్వు? చంద్రబాబు నాయుడు ఏమైనా చేయగలిగాడా? ఏ ప్రధానైనా చేయగలిగాడా? ఏ రాష్ట్రంలో అయినా చేయగలిగాడా? మధ్యప్రదేశ్లో పుట్టిన బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అక్కడ కూడా గౌరవించకుండా ఇక్కడ మన రాష్ట్రంలో మన సంబంధించిన జగన్మోహన్ రెడ్డి గారు ఎస్సీ ఎస్టీ బీసీలకు సంబంధించినంత వరకు ఆయన చేసినట్టు విధంగా ఎవరైనా చేయగలిగారా? మీకున్న పచ్చ మీడియాను అడ్డు పెట్టుకుని మీరు ప్రచారం చేసుకుంటున్నారు. ఇవన్నీ ప్రజలు చూస్తున్నారు, గమనిస్తున్నారు. రాబోయే ఎన్నికల్లో మీకు తగిన బుద్ధి చెప్తారు. మీరు మళ్ళీ ఆ 23 సీట్లే కాకుండా ఇంకా మీరు మొన్న ఎన్నైతే కొనుక్కున్నారో ఆడికే పరిమితం అయిపోయి మళ్ళీ ఇళ్లలోనే కూర్చుంటారు.
ప్రపంచంలోనే ఎక్కడ లేని విగ్రహం మన దగ్గర 206 అడుగుల ఎత్తులో విగ్రహాన్ని 410 కోట్లతో నిర్మించారు. అది ఎంతో ఆనందదాయకం, శుభసూచకం. ఈ విగ్రహాన్ని పగలగొట్టి మళ్ళీ ఎక్కడో నిర్మిస్తామని చెప్పి ఆయన చెప్తున్నాడు. అసలు ఆయనకి ఆ విగ్రహాన్ని టచ్ చేసే దమ్ముందా అని చెప్పి నేను అడుగుతున్నా. ఎస్సీల మీద అంత ప్రేమ ఏంటి అనేది మీకు గతంలో చంద్రబాబు నాయుడు ఎస్సీలుగా ఎవరు పుట్టాలనేది అన్నప్పుడు అమర్నాథ్ రెడ్డి అని ఆయనేమో వాళ్ళు స్నానాలు చేయరు, ఇచ్చేయరు అని చెప్పి ఆయన అన్నప్పుడు, చింతమనేని ప్రభాకర్ అని ఆయన ఎస్సీలు మీకెందుకురా పదవులు మాకు కావాలి అని ఆయన అహంకారపూరితంగా మాట్లాడిన సందర్భాలు అనేకమే ఉన్నాయి.
ఇప్పుడు వరకు చంద్రబాబు నాయుడు గత పాలనలో కూడా నేను అంబేద్కర్ విగ్రహం అమరావతిలో నిలబెడతాను, చేస్తానని చెప్పి దళితులు మోసం చేశాడు. అది అట్లాగే దళితులు మోసం చేసిన తర్వాత మళ్ళీ తర్వాత దళితులుగా పడుతూ ఎవరైనా అనుకుంటారని చెప్పి పత్రికల ముఖంగా కూడా మనకి వివరించారు. అంత చేశాడు కాబట్టి ఈరోజు దళితులే నిన్ను వాడగొట్టారనే విషయం అతను మర్చిపోయాడు. దళితులంటే పిచ్చోళ్ళలాగా అనుకుంటున్నారేమో. దళితులు తలుచుకుంటే ఏదైనా జరిగిద్ది, మేము ఏదైనా చేయగలుగుతాం. పడేస్తాను తోసేస్తానంటే నీకైనా పడేయటం వచ్చు, తోయటం మాకు రాదా? మేము దోత్తం మొదలెడితే నువ్వు దేనికి పని చేయవు. ఇప్పుడు ఏదో ఎవడవాడు వచ్చి ఏదో వాగుతున్నారు. దళితులకి అనేది ప్రత్యేక స్థానం చూపించింది ఒక వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. విజయవాడ నడిబొడ్డులోని మాకు దళిత దేవుడైన డాక్టర్ బిఆర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఈరోజు ప్రత్యేకంగా విజయవాడ నడిబొడ్డు నిర్మించారంటే మన దళితులకి ఎంత గొప్పతనం. అయ్యా దళిత సోదరులారా, మీరు గమనించండి. ఇట్లాంటి లుచ్చ నా కొడుకులు వెనకాల మీరు తిరిగి మన కులాన్ని, మన మతాన్ని, మన వెనకబడే వర్గాలందరూ కూడా అటువంటి లుచ్చ నా కొడుకులు వెనకాల తిరగమాకండి. ఇప్పుడు కానీ దళితులందరూ ఏకమవ్వండి. పార్టీ గీటీ తీసి పక్కన పెట్టినే మన దేవుడైన విగ్రహాన్ని కూల్తారంటున్నారు. కూల్చేటప్పుడు రమ్మన్న నా కొడుకులు ఎవడైనా సరే, దమ్మన్న నా కొడుకు ఎవడైనా సరే, మీ మీ శవాలు రోడ్డు అప్పుడు పరపోతే నా కొడుకులు కాదు. మీరు ఎవడైనా సరే ఇప్పుడేం చేస్తారు దళిత సోదరులారా మీరు గ్రహించండి. అటువంటి లుచ్చ నా కొడుకులు వెనకాల మటుకు అసలు తిరగమాకండి.
దళితుల ఐక్యత! బాబాసాహెబ్ అంబేద్కర్! దళితుల ఐక్యత!